కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ గా కుడుముల సత్యనారాయణపై పదకొండు మంది కౌన్సిలర్లు అవిశ్వాసం పెట్టిన విషయం తెలిసిందే అటు విషయంపై ఎల్లారెడ్డి ఆర్టీఓ మన్నే ప్రభాకర్ తెలిపారు ఎల్లారెడ్డి మున్సిపల్ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణపై అవిశ్వాసం ఏర్పాటుకు మున్సిపల్ మెజార్టీ కౌన్సిలర్లు కామారెడ్డి జిల్లా కలెక్టర్ను కలిసి అవిశ్వాస నోటీసులు అందించారు వారి నోటీసుల ఆధారంగా జిల్లా కలెక్టర్ అవిశ్వాస తీర్మానానికి ఏర్పాట్లు చేయాలని ఎల్లారెడ్డి ఆర్టీఓకి ఆదేశాలు జారీ చేయగా గత నెల మే పద్దెనిమిదవ తేదీన అవిశ్వాస ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు ఆ అవిశ్వాస సమావేశంలో మెజార్టీ కౌన్సిల్ సభ్యులు కుడుముల సత్యనారాయణపై అవిశ్వాసానికి మద్దతుగా చేతులెత్తారు అయితే అవిశ్వాస ప్రక్రియ సరిగా లేదంటూ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ హైకోర్టును ఆశ్రయించారు దీంతో కోర్టు అవిశ్వాస ప్రక్రియ అవిశ్వాసపు ఫలితాలను వెల్లడించరాదని స్టే ఇచ్చింది ఆ స్టేను సవాల్ చేస్తూ కౌన్సిలర్లు కోర్టుకు వెళ్లగా హైకోర్టు ఈ నెల మూడవ తేదీన మున్సిపల్ చైర్మన్ అవిశ్వాసపు ప్రక్రియకు సంబంధించిన స్టేని ఎత్తివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది దీంతో ఆర్టీఓ మన్యప్రభాకర్ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణపై అవిశ్వాస పదకొండు మంది కౌన్సిలర్లు తెలిపారని దానిపై అవిశ్వాసం ప్రకటించడం జరిగిందని విలేకర్ల సమావేశంలో తెలిపారు తదుపరి ప్రక్రియ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నిర్వహించడం జరుగుతుందని ఆడియో తెలియజేశారు ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ శ్రీహరిరాజ్ కౌన్సిలర్లు పాల్గొన్నారు మన ఎల్ల కోసం సత్యనారాయణ విశ్వాస తీర్మానం పెట్టడం జరిగిందో ప్రభుత్వం కలెక్టర్ గారు ఆదేశాలు ఆ రోజు మనకు హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది ఏమనంటే మీరు చేసుకోండి మీరు మా మీరు సమావేశం జరుపుకోండి బట్ రిజల్ట్ అనేది ఇంకేట్ చేయాలని ఆయన అక్కడి నుంచి ఒక కోర్టు ఆర్డర్ తీసుకొచ్చిన ఆ కోర్టు ఆర్డర్ కరెక్ట్ మనం ఏం చేస్తామంటే ఇక్కడ సమావేశం నిర్వహించాను ఎవరైతే ఆ డీటెయిల్స్ అన్ని కూడా రాసి కలెక్టర్ గారికి పంపించడం జరిగింది కలెక్టర్ గారు సివిల్ కాలలో పంపించడం జరిగింది ఆ తర్వాత మన సభ్యులు ఎవరైతే మళ్ళీ వెళ్ళి ఏదైతే తీర్మానం ఉందో దాన్ని డిక్లేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఉన్న సన్యాయంగా వేసిన డబ్బుని డిస్మిస్ చేసి మనం మూడో మూడు ఏడు ఇరవై నాలుగు నాడు మాకు ఒక ఆర్డర్ వచ్చింది హైకోర్టు ఆర్డర్ దాని క్రమంగా మళ్ళీ మేము కలెక్టర్ కూడా రాయడం జరిగింది తదుపరి చర్య నిమిత్తం దాని క్రమంలో కలెక్టర్ మాకు మీరు ఈ కోర్టు ఆర్డర్ ప్రకారంగా తదుపరి చర్యలు తీసుకోండి అని చెప్పేసి మాకు వారు లేఖ రాయడం జరిగింది ఆ లేఖ నిన్ననే అందించి మాకు సాయంత్రం అందించి దాని క్రమంలో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది అందులో ఫోటో ఆడదు ప్లస్ ఆ రోజు ఏదైతే పద్దెనిమిది ఐదు ఇరవై నాలుగు నాడు ఏదైతే తీర్మానం జరిగిందో ఆ సీలు కవర్ ఏదైతే మన సభ్యుల సమక్షంలో ఓపెన్ చేసి వాళ్ళకి చూపించి మరీ మరొక తీర్మానం మరొక తీర్మానం రాసి అది కలెక్టర్ పంపిస్తాము కూడా అయిందని చెప్పేసి మనం ఆరోగ్య పద్దెనిమిది ఐదు ఇరవై నాలుగు ఏదైతే తీర్మానం చేస్తామో ఆ తీర్మానాన్ని ఇప్పుడు బయట పెట్టడం జరుగుతుంది పన్నెండు మంది కౌన్సిలర్లు ఒక ఎగ్జాషన్ మెంబరు దానికి పదమూడు మంది హాజరయ్యి సత్యనారాయణ గారి మీద విశ్వాసం దిగడం జరిగింది నెక్స్ట్ వరకు కలెక్టర్ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి రాసి నెక్స్ట్ దత్తపచర్య ఏం చేయాలి అనేది మా వారు ఆదేశించేవారు కూడా